Good morning everyone. నా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అందరికీ నా good morning. Today why business ethics? Business ethics ఎందుకు అంటే, బిజినెస్ సంబంధించినంత వరకు నిజాయితీగా, నీతిగా ఎందుకు ఉండాలి? చాలామంది directselling బిజినెస్లో ఏం చేస్తారంటే, తొందరగా గ్రో కావడం కోసం డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్న ఇతర మనం ఎవరికైతే ప్లాన్ చెప్పడానికి పోతామో, ఎవరైతే డెమో చేయడానికి పోతామో, ఎవరింటికైతే మనము వాళ్ళకు మనీ మనీ ఫ్రీడమ్ కావాలి అని చెప్పాలని పోతున్నామో వాళ్ళందరికీ కూడా నేను మళ్ళీ చెప్తున్నా, directselling బిజినెస్లో business ethics అనేది చాలా చాలా ముఖ్యం. What is business ethics అంటే, మీరు వెళ్ళినప్పుడు చాలామంది దగ్గర వేరు వేరు ఎక్స్ బ్రాండ్ అంటే వేరు వేరు directselling company products ఉండొచ్చు, వాళ్ళు వాడుతుండొచ్చు. అయినా మీరు చేయాల్సిన పని ఒకటే, అక్కడ మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ ఒకవేళ చూపించాలనుకుంటే చూపించాలి, చూపించండి, డెమో చేయండి, ప్లాన్ కూడా చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు నేను సో అండ్ సో ఆల్రెడీ ఒక కంపెనీతో టైఅప్ అయి ఉన్నాను అని చెప్పగానే మీరు ఏం చెప్తారు? మీరు మా కంపెనీ చాలా బాగుంది, చాలా రకాలుగా మనీ ఇస్తుంది, చాలా మంచి ప్రోడక్ట్ ఉంది, సో గ్రేట్ గ్రేట్ థింగ్ అండి, ఈ ఒక హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంది, ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంది, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంది, ఇది ఇండియా కంపెనీ, ఇది అమెరికన్ కంపెనీ అని చెప్తుంటారు అందరూ. చెప్పి ఏం చేస్తారంటే మీ బిజినెస్లోకి తను తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. సార్ directselling ఇండస్ట్రీలో business ethics అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఒక కంపెనీలో గ్రో అవుతున్నప్పుడు, ఒక కంపెనీలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళను వేరే కంపెనీకి ఆహ్వానించడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఎవరైతే నా టీం మెంబర్స్ ఉన్నారో, నా వ్యూయర్స్ ఉన్నారో, నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో, వాళ్ళు వేరే వేరే directselling company చేసుకుంటే వాళ్ళు చేసుకొనియండి. ఇన్ కేస్ వాళ్ళు ఎప్పుడో చేసి మానేస్తే అప్పుడు మీరు ఆహ్వానించిన ఒక అర్థం ఉంటుంది చెప్పండి. కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉండి వాళ్ళు వస్తుంటే మనం మళ్ళీ ప్లాన్ చెప్పేసి మళ్ళీ దానికి ఒక పీరియడ్ పెట్టుకొని వాళ్ళని తీసుకురావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఒక directselling బిజినెస్లో ఉన్న వ్యక్తిని ఇంకో వ్యక్తిలోకి తీసుకురాకూడదు. ఎందుకంటే తనను తన అప్లయన్స్ ఎవరైతే ఉంటారో, తన కోచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి వరకు తనకు మెంటర్షిప్ ఇస్తూనే ఉన్నారు, అంటే తన మీద టైం పెడుతూనే ఉన్నారు. ఆ టైం పెట్టిన టైంను మీరు మీరు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టారనుకోండి, ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ మీ టీంను వేరే వాళ్ళు తీసుకుపోయే అవకాశం ఉంటుంది, అవునా కాదా? కాబట్టి బిజినెస్లో, directselling బిజినెస్లో ఎథిక్స్ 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 చాలా చాలా ముఖ్యమైనవి. దాన్ని ఫాలో అయిన వాళ్ళు చాలా గ్రో గ్రో అవుతారు. టెంపరీగా అలా తీసుకున్న వాళ్ళు గ్రో అవుతారేమో కానీ దాన్ని ఎథిక్స్ని ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద లెవెల్కి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానమే మంచిగా ఉంది, వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నా వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి. Bye bye.